Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో బచ్చల కూర వచ్చిందండి. సో ఆ బచ్చల కూర గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఈ బచ్చల కూరని చాలామంది తినటం లేదండి. ఇది ఎక్కువగా మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక సైడ్ ఎక్కువగా పండుతుందనమాట. సో ఎక్కువగా మన నేలలో వస్తుంది. సో దీనిని చాలామంది తినరు, బచ్చల కూర అనేసి చాలా లైట్ తీసుకుంటారు. కానీ ఆకుకూరలు అన్నిట్లో కన్నా కూడా బచ్చల కూరలో చాలా విటమిన్స్ అండ్ ఫైబర్, ఐరన్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో బచ్చల కూరని ఏదైనా మన గార్డెన్లో వస్తే కనుక మనం వేయకపోయినా కూడా అది మట్టిలో ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది, దాన్ని పీకి పడేయకండి. సో అన్ని ఆకుకూరలో కన్నా ఇది చాలా బెస్ట్ అండి. సో ఇది అమ్మను కూడా ఎక్కువ మంది కొనరని చెప్పి ఆకుకూరల వాళ్ళు కూడా ఎక్కువగా తీసుకురారు దీన్ని. సో మన గార్డెన్లో వచ్చినప్పుడు మాత్రం దీన్ని పీకి పడేయకండి. ఈ ఆకుకూరలో ఎక్కువగా ఏ విటమిన్, సి విటమిన్, అలాగే కే విటమిన్ ఉంటుందండి. ఇందులో ఎక్కువగా ఐరన్, కాల్షియం అండ్ ఫైబర్ ఉంటుంది. సో ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఎక్కువగా డైట్ తీసుకునే వాళ్ళు, ఓవర్ హెవీ వెయిట్ ఉన్నవాళ్ళు, అలాగే కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు కూడా దీన్ని యూస్ చేయడం వల్ల అది చాలా ప్రాపర్గా ఉంటుందండి హెల్త్కి. అలాగే ఇది ఎక్కువగా చెట్టు బచ్చలి, అలాగే తీగ బచ్చలి ఉంటుంది. ఈరోజు మీకు నేను బచ్చల ఆకుతో చట్నీ ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో చూపించే ముందుగా ఇంకా దీనికి కొన్ని ఉపయోగాలు ఉన్నాయి చెప్తాను నేను. ఇది బాలింతలు కూడా ఎక్కువగా తీసుకోవచ్చండి. అలాగే మనం ఇది కనీసం పదిహేను రోజులకు ఒక్కసారి అన్నా, అట్లీస్ట్ మంత్లీ వన్స్ అన్నా కూడా ఈ ఆకుకూర తీసుకోవడం వలన మన హెల్త్ని కాపాడుకోవచ్చండి. డైజెషన్కి అసలు చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఆకుకూర. సో దయచేసి మీ గార్డెన్లో వస్తే కనుక ఇది పీకి పాడేయకండి, చక్కగా దాన్ని ప్రాపర్గా పెంచుకోండి. పెంచుకోవడం వల్ల చక్కగా మంచి చాలా ఉపయోగాలు ఉన్నాయి కదండి. దీని గురించి తెలియక చాలామంది పడేస్తూ ఉంటారండి, దీన్ని పీకి పడేస్తూ ఉంటారు. సో ఆ విధంగా పడేయకుండా ఇక్కడి నుంచైనా మన గార్డెన్లో వచ్చిన బచ్చల కూరను మాత్రం మీరు పీకి పడేయకండి. సో ఈరోజు దీంతో మనం పచ్చడి చేసుకుందామండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, అలాగే పచ్చడికి మాత్రం తీగ పచ్చడి మాత్రమే బాగుంటుందండి. చెట్టు పచ్చడి మాత్రం పప్పులో వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ ఆకులన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, సో మనం కోసే కొంది కూడా ఇది వస్తూనే ఉంటుందండి. సో మనం కోసుకున్న తర్వాత ఒకసారి స్టెమ్ కటింగ్ అనేది చేసినట్లయితే కనుక చక్కగా మళ్ళీ దానికి స్టెమ్స్ వచ్చి మళ్ళీ ఎక్కువ ఆకులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఆకులు అనేది హార్వెస్ట్ చేస్తున్నానండి. ఈ ఆకులు హార్వెస్ట్ చేసిన తర్వాత మీకు పచ్చడి చేసి చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా మన కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా నేను ఎక్కువ వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. మన ఆ వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళే ఉంటుందన్నమాట అవకాశం. సో మీరు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సో చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో ఆకులు, ఎంత గ్రీన్గా ఉన్నాయో. సో ఇలాంటి ఆకులు మనం ఎందుకు మిస్ చేసుకోవాలండి? మన గా మన గార్డెన్లో ఉన్న ఈ మొక్కలు మాత్రం దయచేసి ఎవరు పీకేయవద్దు. మనందరం కూడా అట్లీస్ట్ పదిహేను రోజులకు ఒకసారి లేదంటే at least one monthly once అన్నా కూడా ఈ ఆకుని మనం సలాడ్గా తీసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. అలాగే రక్తహీనత ఉన్నవాళ్ళు ఈ జ్యూస్ తీసుకొని తేనె కలిపి తీసుకున్నట్లయితే కనుక ఎనీమియా ఉన్నవాళ్ళు చాలా క్యూర్ అవుతారండి. సో మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నది మనం ఎందుకు వదిలేద్దాము? సో మరి కిచెన్లోకి వెళ్దాం పదండి. సో ఇక్కడ నేను ఒక టమాటా తీసుకున్నానండి బచ్చల కూరలోకి. అలాగే దీనికి ఏమైతే దినుసులు కావాలో అన్నీ కూడా నేను ఇక్కడ మీకు ఫ్రై చేసి పెట్టానండి. వీడియో లెంగ్త్ అయిపోతుందని నేను అన్నీ ఫ్రై చేసి ఇక్కడ మీకు ఈ బౌల్లో చూపిస్తున్నాను. దీంట్లోకి మనం గుప్పుడు వేరుశనగ గుళ్ళు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వచ్చి రెండు కలిపి ఒక టెన్ వరకు తీసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే వెల్లుల్లిపాయి, వెల్లుల్లిపాయలు ఒక పది పాయలు, అలాగే వచ్చి ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నానండి. సో ఇదంతా కూడా శుభ్రంగా మనం రెండుసార్లు కడిగిన తర్వాత దీన్ని చక్కగా ప్రాపర్గా కట్ చేసుకొని ఒక మూకుడు వేడి చేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి దీన్ని చక్కగా మనం మగ్గబెడదామండి. సో పూర్తిగా వాటర్ పోయే వరకు మగ్గబెట్టుకోవాలి. బాగా వేగిన తర్వాత దీన్ని చల్లారడానికి మనం పక్కన పెట్టుకుందాము. దీన్ని కొంచెం వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. సో ఇది పూర్తిగా చక్కగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకొని ఇదే చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఈ దినుసులు ఇవన్నీ కలిపి నేను మిక్సీలో వేయటం లేదండి, నేను రోట్లో దీన్ని పచ్చడిగా చేసుకుంటున్నాను. సో రోటు పచ్చడి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలో మనకి టేస్ట్ అనేది రాదనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఈ శనగల రాయిలో నేను ఈ పచ్చడి అనేది చేస్తున్నాను. చూడండి, ఈ దినుసులన్నీ కూడా వేసి చక్కగా నేను మెత్తగా నూరుకుంటానండి. ముందు వేరుశనగకాయ గుళ్ళు వేసి దాన్ని ఒకసారి మనం మెత్తగా దంచుకుందాము. ఆ తర్వాత జీలకర్ర, మెంతులు, అలాగే ధనియాలు కూడా వేసి మెత్తగా దంచుకుందామండి. ఇది కొంచెం మనం ఓపికగా చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసి మెత్తగా దంచుకోవాలండి. కొంచెం ఓపికగా చేసుకోవాలి. సో ఇది మెత్తగా అయిన తర్వాత దీంట్లో మనం వేపి పెట్టిన ఆకుకూర, అలాగే టమాటా వేసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి మనం మెత్తగా గ్రైండ్ చేద్దామండి. దాంట్లోనే వెల్లుల్లిపాయి, చింతపండు కూడా వేసాం కదా ఇందాక, అది మెత్తగా నలిగే వరకు మళ్ళీ మనం దాన్ని చక్కగా మెత్తగా చేసుకుందామండి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో, మరి మెత్తగా నూరకూడదండి. సో ఇది మనం చక్కగా పోపు వేసుకున్నట్లయితే కనుక చక్కగా అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సో దయచేసి ఎవరు కూడా ఈ మొక్కని పీకి పడేయొద్దండి. మన గార్డెన్లో చక్కగా దీన్ని హెల్తీగా పెంచుకుందాము, తిని హెల్తీగా ఉందాం అనమాట. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. So thank you for watching.